హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టాను. ఈ బ్లౌజ్ మీరు చూడాలనుకుంటే లైవ్ పెట్టానండి. లైవ్ వీడియో కింద అప్లోడ్ అవుతుంది, చూడొచ్చు. ఇదే చూడండి, శారీ బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ అనమాట అండి శారీలోది. ఈ శారీస్ వచ్చి space silk saris, space silk Jimmy Choo మొత్తం మీద నాకైతే ఇది క్లారిటీ తెలియలేదండి, అంటే డూప్లికేట్ అనమాట. ఇవి వచ్చి కుట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయింది. క్లాత్ తక్కువ క్లాత్. ఈ హ్యాండ్స్కి వచ్చిన బార్డర్స్ కూడా అండి గమ్ముతో అంటించేసిన బార్డర్స్. తక్కువ క్లాత్ మీద అలా అడ్జస్ట్మెంట్ చేస్తూ చాలాసేపు అయితే కుట్టానండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే చాలా బాగుంది. శారీ కూడా సేమ్ రన్నింగ్ మూలని రెండు ఒకటే వచ్చేసినాయి. కడితే మటుకు చాలా బాగుంటుంది. కలర్ కూడా ట్రెండింగ్ అండి, ఎక్కువగా ఇదే వాడుతున్నారు. బాగుంటున్నాయండి. ఎవరికైనా సరే లుక్ అదిరిపోతుంది. వన్ స్టెప్ వేసి కట్టుకుంటే సూపర్ ఉంటుందండి.